మనిషి నాశనానికి కారణాలు రెండే రెండు. ఎవరో చెప్పింది వినడం, విన్నదాన్ని వెంటనే మరొకరికి చేరవేయడం. కలలు కన్నంత ఈజీగా ఏ ఒక్కరి జీవితం ఉండదు. ఏదో ఒక సంఘటన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకుంటే పెద్దగా బాధలేవి ఉండవు. దొంగ ప్రేమల మధ్య ఉండడం కన్నా ఒంటరితనం ఎంతో మేలు. ఊహిస్తూ జీవితాన్ని రాసుకోవడం చాలాతేలికాకానీ జీవిస్తూ వాస్తవాన్ని మోయడం చాలా బరువు. మంచివాడికి అంతా మంచి జరుగుతుంది అనే కాలం ఎప్పుడో పోయింది. ఈ కాలంలో మంచితనం మనిషిని ముంచేస్తుందే తప్ప ఏమీ ఉపయోగం లేదు. నవ్వుకు ఉండే విలువ బాధకు లేదు. డబ్బుకు ఉండే విలువ గుణానికి లేదు. అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదే లేదు. తలలో విషాన్ని దాచుకున్న పామునైనా నమ్ము, కానీ నిలువెల్లా విషాన్ని నింపుకొని పైకి తీయగా మాట్లాడే అవకాశవాదుల్ని ఎప్పటికీ నమ్మకు. నీ పైన ఇష్టం తగ్గినప్పుడు జవాబులు నెమ్మదిస్తాయి, మాటలు మందగిస్తాయి, పరిస్థితులు నిందించబడతాయి. అర్థం చేసుకుని ముందే తప్పుకోవడం ఉత్తమం.